INQUILABTV prime time news కి స్వాగతం. సార్వత్రిక ఎన్నికలు సమీపించే కొద్దీ జగ్గంపేట ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూకు ప్రజల నుండి అనూహ్య స్పందన వస్తుంది. నియోజకవర్గంలో ప్రతిరోజు ఏదో ఒక చోట భారీగా చేరికలు జరుగుతూనే ఉన్నాయి. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం వేలంక గ్రామం నుండి టీడీపీ నాయకులు గండే కామేశ్వరరావు, గండే కాశీ, బేతాళ్ల బాబ్జీల ఆధ్వర్యంలో ఎరికిరెడ్డి కుటుంబానికి చెందిన పలువురు జ్యోతుల నెహ్రూ సమక్షంలో టీడీపీలో చేరగా వారికి నెహ్రూ పార్టీ కండువాలు కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ వేలంకలో ఉన్న ఎరికిరెడ్డి కుటుంబీకులందరికీ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా తాను అండగా ఉంటానని అన్నారు. ఈ సందర్భంగా నూతనంగా పార్టీలో చేరిన ఎరికిరెడ్డి దొరబాబు, ఎరికిరెడ్డి గణేష్, రెండో వార్డు మెంబర్ ఎరికిరెడ్డి భూషయ్యలతో పాటు పలువురు మాట్లాడుతూ విజనరీ లీడర్ జ్యోతుల నెహ్రూతోనే నియోజకవర్గ అభివృద్ధి సాధ్యమని నమ్మి పార్టీలో చేరామని ఆయనని భారీ మెజార్టీతో గెలిపించడానికి ఎరికిరెడ్డి కుటుంబ సభ్యులు శక్తివంచన లేకుండా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు చదనం చంటిబాబు, గుండె చెల్లారావు, ఇంటి చెల్లారావు, బోదిరెడ్ల సుబ్బారావు, శెట్టి సోమరాజు, ఎరికిరెడ్డి అప్పన్న, ఎరికిరెడ్డి బాబ్జీ, ఎరికిరెడ్డి బాబురావు, ఎరికిరెడ్డి వీరబాబు, ఎరికిరెడ్డి ఆనంద్, ఎరికిరెడ్డి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అన్న నుంచో నుంచో.
ఎరికిరెడ్డి శ్రీను, ఎరికిరెడ్డి సర్వారాయుడు, సర్వారాయుడు, శివమణి, శివమణి,
సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి.
ఎరికిరెడ్డి వెంకన్న అచ్చిరాజు, ఎరికిరెడ్డి వెంకన్న అచ్చిరాజు,
నేను ఫోటోలు తీసిన వచ్చా మీకు.
ఎరికిరెడ్డి శ్రీను, అవినాష్, అవినాష్, అప్పారావు, అప్పారావు, ఎరికిరెడ్డి అప్పారావు, ఎరికిరెడ్డి నాగేశ్వరరావు, అడపా సూరిబాబు, రాందేవ్ రాంబాబు, ఎరికిరెడ్డి ఆనంద్, బుర్రె సూరిబాబు, ఎర్రంశెట్టి సుబ్బారావు, ఎరికిరెడ్డి ఆనంద్, ఎరికిరెడ్డి వెంకటేష్, స్వామి, దూది బుజ్జి, దూది బుజ్జి, ఎర్ర గణేష్, ఎర్ర గణేష్. లైన్ కూర్చో, లైన్ కూర్చో మొత్తం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.